నమస్తే, DTV NEWS కు స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో అమలు పరిచిన ఉపాధ్యాయులు ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చదనం పరిరక్షణలో విరాజిల్లుతున్న జమ్మికుంట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాడు బాల్యంలో ఆటలాడి పాటలు పాడి విద్యను అభ్యసించిన పాఠశాలలో నేడు విద్యార్థులను విద్యను చెప్పే 8 మంది ఉపాధ్యాయులుగా రావడం గర్వకారణంగా భావిస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అన్న విధంగా ఉపాధ్యాయులు ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నారు. వాటిని మనం గ్రహించి మన పిల్లలను కూడా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించేందుకు పంపాలని కోరుచున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ బాదం సురేష్ బాబు, ఉపాధ్యాయులు మాటేటి సంతోష్ కుమార్, కట్కూరి వెంకటరెడ్డి, మేకమల్ల శ్రీనివాస్, బొడికల సమ్మయ్య, వడ్డేపల్లి ప్రకాష్, కొల్లూరి సంపత్, రామరాజయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బాదం సురేష్ బాబు. ఈ పాఠశాల లోపల ప్రస్తుతం ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. 1983వ సంవత్సరం లోపల ఈ పాఠశాల లోపల 8వ తరగతిలో జాయిన్ అయ్యి 86 లోపల 10వ తరగతి కంప్లీట్ చేసుకొని ఈ గ్రౌండ్ లోపలనే ఆటలు, ఇక్కడ పాఠశాల లోపల విద్యా బుద్ధులు నేర్చుకొని ప్రస్తుతం అంటే 2009 లోపల ఉపాధ్యాయునిగా మరియు ఈ 2025 సంవత్సరం లోపల ప్రధానోపాధ్యాయులుగా ఇదే పాఠశాల లోపల సేవలను అందించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి మేము ఏ విధంగానైతే డెవలప్ అయ్యామో, అభివృద్ధి అనేది సాధించామో, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులను అభివృద్ధి దశలో నడిపించడానికి మేమందరం కూడా ఈ పాఠశాలను ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని చేతబుచ్చుకొని ఈ పాఠశాలలో పనిచేయడానికి సంసిద్ధులమై ఇడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులకు మా సాయశక్తుల పనిచేస్తూ వారి యొక్క అభ్యున్నతి లోపల మేము ఒక ప్రధానమైన మెట్టుగా ఉంటామని అందరికీ హామీ ఇస్తున్నాము.